Hi, hello, నమస్తే, welcome to on TV, on time, on news. మొత్తానికి దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రధాన పార్టీలు ఇప్పటికే ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశాయి. ఈ నేపథ్యంలో మనము భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ఇక్కడ వలిగొండ మండలానికి సంబంధించినటువంటి కేచుపల్లి గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మరి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రచారాన్ని మరి కొనసాగిస్తున్నది, మరి రానున్న రోజుల్లో క్యామ మల్లేష్ గారి ఆ గెలుపు ఏ దిశగా వెళ్తుంది అనేది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
బాగున్నారా మేడం?
బాగున్నాను సార్.
మేడం చెప్పండి, భువనగిరి ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
100% సక్సెస్ అవుతుంది సార్. జనాలలోనైతే చాలా మార్పు కనిపిస్తుంది. ఒకసారి మాకు తెలుసో తెలియకో మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసేసి గెలిపించుకున్నాము. అది వచ్చిన తర్వాత మేము ఎట్లా నష్టపోతున్నామో, ఏ రకంగా ఇబ్బంది పాలవుతున్నామో అనేసి ప్రతి ఒక్కరు జనాలల్లో మార్పు అయితే కనిపిస్తూ ఉంది. ఈసారి మాత్రం కామా మల్లేష్ అన్నకి ఎంపీగా మెజార్టీ చూపిస్తారనేసి మాకైతే ఓపు ఉంది.
ఓకే, అలాగే అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో 6 గ్యారంటీ స్కీమ్స్ ఇచ్చింది. ప్రభుత్వం ఏమో స్కీములను పేర్లు చెప్తున్నది, ఒక పక్కనేమో మీరు స్కీములు అమలు కావట్లేము అంటున్నారు. ఏంటి పరిస్థితి, ఎలా ఉంది అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు?
స్కీమ్స్ పెట్టిరు అంటే పేరుకైతే పెట్టిరు, జనాలకైతే తీసుకెళ్ళిరు, కానీ జనాలలోనైతే స్కీమ్స్ అంత సక్సెస్ అయినట్టుగా అయితే కనిపిస్తలేదు. ఫస్ట్ పెట్టింది వాళ్ళు బస్సు ఫ్రీ అని పెట్టిరు. బస్సు ఫ్రీ అని పెట్టడం వల్ల ఆడోళ్ళు జుట్లు జుట్లు అది పీక్కొని కొట్లాడుకున్న రోజులు ఉన్నాయి. ఇంతకుముందు భార్య భర్తలు కొట్లాడుకుంటేనే ఇంట్లో లోపల కొట్లాడుకునే వాళ్ళు, వాళ్ళంత బహిరంగంగా రోడ్డు మీద కొట్లాడుకుంటారు అంటే ఆ స్కీమ్ వల్ల జనాలకి ఎంత నష్టం కలుగుతుంది, ఎట్లాంటి ఇబ్బంది పాలవుతుంది అనేది మన అందరికీ తెలుసు. ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న మాట కాదు, ప్రతి ఒక్కరు అది కాంగ్రెస్ వాళ్ళు చూస్తున్నారు, బీజేపీ వాళ్ళు చూస్తున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు చూస్తున్నారు. ఇలాంటి స్కీములు పెట్టి జనాలల్లో ఇంకా ఎక్కువ గొడవలు పెడుతున్నట్టు అనిపిస్తుంది. అదే రైతుల దాకా వస్తే రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది అవుతుంది అనేది మనం లైవ్లో చూస్తూ ఉన్నాము, వీడియోస్లలో చూస్తున్నాము, వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పంటలు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి, ఇప్పుడు తల్లలు పట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలానే ఇలాంటి స్కీములు పెట్టి అయ్యేటి పెట్టి చేసేటి పెడితే బాగుండదు. ఇంత ముందుకు ఒంటరి మహిళకి 4000 ఏమో అన్నారు, మళ్ళీ తర్వాత ఏది 1800 వచ్చిన మహిళలకి 2500 అన్నారు. అలా దేంట్లోనే ఏదన్నా ఒకటి అవుతుందా? ఇంతవరకు ఏమి కాలేదు. గ్యాస్ అన్నారు 500కు అనేసేసి. నాకు తెలిసిన వాడికి గ్యాస్ అనేది చిన్న బుడ్డీలాగా కనపెడుతున్నాయండి. ఇంత ముందుకున్నాయితే కొంచెం పెద్దగా ఉండే, మామూలుగా 14 కిలోలు సంథింగ్ ఏదో ఉండే. కాకపోతే ఇప్పుడు చూస్తుంటే దాని హైట్ తగ్గినట్టు అనిపిస్తూ ఉంది. దాంట్లో ఎంత నిజం అనేది నాకు తెలియదు. అలాంటప్పుడు నేను కూడా మాట్లాడడం కరెక్ట్.
సిలిండర్లు అయితే మారవలేండి, బట్ ఇక్కడ స్కీమ్స్ ఫెయిల్ అయినాయి అన్న విధానాన్ని ప్రజల్లోకి మీరు తీసుకెళ్ళగలుగుతారా అనే నమ్మకం ఉందా?
100% ఉంది. ఎందుకంటే జనాలల్లో మేము వెళ్తూ ఉన్నాను. నేను సర్పంచ్నే కాదు, మండల్లో మహిళా అధ్యక్షురాలను కూడా. కాకపోతే మేము కాన్ఫరెన్స్లో తిరుగుతున్నప్పుడు చూస్తున్నప్పుడు వాళ్ళే చెప్తురు, అంటే మామూలుగా మేము మాకు ఇలాంటివి చెప్పిర్రు, ఇలాంటివి చేసిర్రు, మాకు ఇంతవరకు రైతు బంధు వల్లేదు, చిన్న చిన్న అవన్నీ చిన్న ఏం కాదు పెద్ద ఏ చెప్తూ ఉన్నారు. వాళ్ళే మాకు చెప్తున్నప్పుడు బీఆర్ఎస్కు వాళ్ళు మెజార్టీ చూపిస్తారనే నమ్మకం ఉంటుంది కదా.
ఓకే, రైట్. ఒక పక్కనేమో కాంగ్రెస్ పార్టీ 6 ఎమ్మెల్యేలు ఇక్కడ వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, గెలుచుకొని ఉన్నారు గత ఎన్నికల్లో. ఒక పక్కనేమో మాజీ ఎంపీగా బూర నర్సయ్య గౌడ్ ఉన్నారు. వీళ్ళిద్దరి బలాలు చూస్తే ఆ రకంగా ఉన్నాయి. మరి క్యామ మల్లేష్ గారి బలం ఏ రకంగా ఉందనంటే ఏం చెప్తావు?
ఇప్పుడు క్యామ మల్లేష్ అన్న మాటలు వింటూ ఉంటే ఒక సాధారణ వ్యక్తితోటి ఎలా ఉంటామో అలా ఉన్నట్టు అన్నది. అయితే మీరన్న మాటకు నేను అంటున్నాను, ఇంత ముందుకు వాళ్ళు ఒక్కరు కూడా లేకుండే, ఒక ఎమ్మెల్యే కానీ ఇంకోటి కానీ పదవులు వాళ్ళు తక్కువకున్నాయి, బీఆర్ఎస్ ఇంత మెజార్టీలో ఉండే. అలాంటిది జనాలలో మార్పు మనం తీసుకొచ్చారు కదా. జనాలలో అయితే ఒకటేసారి ఒక ప్రభుత్వాన్ని పడేసే అంత మార్పు వచ్చింది. అంటే ఇది చూసిన తర్వాత జనాలలో మార్పు వస్తుంది అనేసి నేను అనుకుంటున్నా. క్యామ మల్లేష్ అన్న ఖచ్చితంగా మెజార్టీతో గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను.
నేను అడిగింది ఏంటంటే క్యామ మల్లేష్ యొక్క బలం ఏంటి అనేది నేను అడిగిన.
క్యామ మల్లేష్ అన్న ప్రజల దగ్గర దాకా పోగలుగుతాడు, లేనోళ్ళని ఉన్నోళ్ళని చూసుకోగలుగుతాడు, వాళ్ళ ఉన్న కష్టాలను కూడా తీర్చగలుగుతాడు. ఆల్రెడీ మీరు ఆయన గురించి వినే ఉంటారు. తను ఎప్పటి నుంచి మినిమం 45 years నుంచి తన ఎక్స్పీరియన్స్, జనాల గురించి మంచి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇది చేస్తాడని నేను అనుకుంటున్నాను.
మరొక పక్క కేసీఆర్ గారు ఈ నెల 25 నుంచో ఏమో బస్సు యాత్రనో ఏమో రోడ్ షో లాంటివి పెట్టాడు. ఇవి ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉందంట. రోడ్ షోల ద్వారా ప్రజలకి మళ్ళీ బీఆర్ఎస్ దగ్గర అవుతుందన్న ఏ రకంగా అనుకోవచ్చు?
కేసీఆర్ సారు రోడ్ షో ఒకటి పెడుతుండొచ్చండి. కేసీఆర్ పక్కనున్న మేమందరం కూడా మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జనాలలోనే ఉంటాం, సర్పంచ్లు కావచ్చు, ఎంటీసీలు కావచ్చు, జెడ్పీసీ జనాలలోనే ఉంటాం కాబట్టి కేసీఆర్ చేసే పనులు ఆల్రెడీ జనాలు చూసిరు కాబట్టి ఆయనకి ఇప్పుడు ప్రత్యేకంగా మనిషి మనిషి దగ్గరకు పోయి ఆయన ఇది అని చెప్పుకోవాల్సిన అవసరం ఉండదని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒకప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా మారిపోయింది, ఎట్లా ఉన్నది అని అనేది ప్రతి ఒక్కరు మనం చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ రోడ్ షో చేస్తే దానివల్ల బయట ఉన్న దేవుడు మాకు అందరికి వచ్చి కనిపించిపోయిండు. ఖచ్చితంగా కేసీఆర్ని గెలిపించుకోవాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా క్యామ మల్లేష్ అన్నకి ఓటేసి గెలిపిస్తారనేసి నేను అనుకుంటున్నా.
అయితే గత బీఆర్ఎస్ పాలనలో సర్పంచ్లకు అక్కడక్కడ బడ్జెట్ నిధులు కూడా రాలేదనే ఒక నెపం వచ్చింది. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు సర్పంచ్ల పరిస్థితి ఎలా ఉన్నది? ఊర్లలో వివిధ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆయా ఎంపీటీసీలు కానీ సర్పంచ్ల విధానాలు ఎట్లా ఉన్నాయి? వారికి ఈ ప్రభుత్వం ఏ రకంగా, మరి కొత్త ప్రభుత్వము ఏ రకంగా చేయూతను అందిస్తుందనంటే ఏం చెప్పొచ్చు?
ఇంతవరకు అయితే ఆ టాపిక్ కూడా వస్తలేదు. నిజానికి కూడా సరే చిన్నదో పెద్దదో ఆ మధ్యన అయితే కొంచెం సర్పంచులకైతే ఇబ్బంది అయితే జరిగింది. ఇంతవరకు ఆ బిల్లులు కానీ ఏం కానీ పెట్టలేదు. ఆల్రెడీ ఎంబీలు కూడా అయినే ఉన్నాయి, పెట్టినే ఉన్నాయి. దాని గురించి అయితే ఒక్కరు కూడా ప్రస్తావించట్లేదు. మా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పులు మార్పులు అని అంటున్నారు. విలేజ్లలోనైతే ఏ రకమైన మార్పులు అయితే లేవండి. ఇంతకుముందు పెట్టిన బిల్లులు కానీ ఎంబీలు కానీ దాని గురించి మాట్లాడే మానవులే లేరు.
ఓకే, రైట్. ఫైనల్గా మీరు చెప్పండి, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి మీరేం చెప్తారు?
భువనగిరి విలేజ్ వాళ్ళకి ఏం చెప్పేది, భువనగిరే కాదండి, కాన్స్టిట్యున్సీ వాళ్ళకి కూడా మొత్తం చెప్పేది,
నేను అడిగింది కూడా పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ.
సారీ పార్లమెంట్ విజయ అది ప్రజలందరికీ కూడా ఒకటే చెప్పేది, గవర్నమెంట్ మారిన తర్వాత మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం, ఎలాంటి స్కీమ్లు వస్తున్నాయి, లేనోడికి ఉన్నోడికి ఎట్లా అందుతుందా అందట్లేదని ప్రత్యేకంగా చూసాం కాబట్టి ప్రతి ఒక్కరు మనలో ఫస్ట్ మనం మార్పు తెచ్చుకోవాలి. ఎంతమంది వచ్చి అడిగినా ఏం చేసినా ఇంత ముందుకున్న గవర్నమెంట్ ఎట్లా చేసింది, ఇప్పుడు ఉండేది ఎట్లా చేస్తుంది, ఇంకా మనం ఖరాబ్ అయ్యేదాకా చూసుకోకుండా చేయిదారిపోయేదాకా చూసుకోకుండా ఖచ్చితంగా బీఆర్ఎస్ని కాపాడుకుంటా ఇప్పుడు వచ్చిన అది ఎంపీగా నిలబడ్డ క్యాండిడేట్ని ఎవరైతే కేపీ మల్లేష్ అన్న ఉన్నాడో వాళ్ళందరూ గుర్తించి అన్నకు ఓటేసి గెలిపిస్తే పోయిన బలాన్ని దోలాడుకొచ్చుకుంటాము. ప్రతి ఒక్కరికి ఇంకా మళ్ళీ మళ్ళీ మనం సహాయపడేటట్టుగా ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
ఓకే, ప్రత్యర్థులుగా ఎవరెవరు ఉండబోతున్నారని మీరు అంచనా వేస్తున్నారు?
ప్రత్యర్థులుగా అంటే ఇక ఆల్రెడీ
ఎవరి మధ్యన పోటీ ఉండబోతుంది అని అంటే నేను అడిగింది.
సార్, ఇక ఇదైతే చెప్పడం కష్టమే. అంటే అందరూ ఖచ్చితంగా గెలవాలనే పోటీ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఎవరిది వాళ్ళకి పోటీ ఉంటుంది. మాదైతే మెజార్టీ ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నాను.
Okay, right. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ మెజారిటీతో గెలుస్తుందనే ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు వలిగొండ మండలము కేచుపల్లి సర్పంచ్ గారు. గత పాలనలో అంటే బీఆర్ఎస్ పాలనలో చాలా వరకు అభివృద్ధిని చూసాము. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ స్కీమ్లను ఏ రకమైనటువంటి విధానాన్ని కూడా అనుసరించకుండా తమ నియంత పోకడంతో వెళ్తున్నది. ఒక స్కీమ్ కూడా అమలు కాలేదు అనేది ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే క్యామ మల్లేషు గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి క్యామ మల్లేషు మరి ఏ రకంగా ఆయన గెలుపు విజయం ఏ రకంగా ఉంటుందనేది వేచి చూడాలి. ఇది ఇవాల్టి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.